చేశా.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా మేడం దగ్గరికి వచ్చాను కదా ఈరోజు. మా మేడం కాదండి, మన మేడం, సరేనా? మన మేడం దగ్గరికి వచ్చాను ఈరోజు. కొన్ని మేడం దగ్గర శారీస్ కలెక్షన్ ఉంటే నేను చూ నేను చూపిద్దామనేసి మేడం ఇట్లా నేను శారీస్ వీడియోస్ చేయాలి వీడియోస్ చేయాలనుకుంటున్నాను మ్యామ్, మీరు ఏమైనా కోఆపరేట్ చేస్తారంటే ఇంక సర్లే అనుష తీసేసుకో అని చెప్పాను. మేడం నెంబర్ ఇస్తాను నేను. So Madam దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయన్నమాట.
Okay.
బ్యూటిఫుల్ కలెక్షన్, కాటన్ కలెక్షన్ అనమాట. రేరు కాటన్ అంటే దొరకడం చాలా రేరు. అన్నీ ఇంకా ఏంటంటే వస్తాయి కానీ కాటన్ శారీస్ అంటే రేర్ అనమాట. ఎస్పెషల్లీ నా దగ్గర ఏ శారీస్ ప్రస్తుతానికి అవైలబుల్లో లేవు నాన్న, కాటన్ శారీస్ మాత్రమే ఉన్నాయంటే కాటనే లేదు మేడం, కావాల్సింది కూడా కొంటారు చాలామంది అనేసి నేను కూడా చెప్పాను అనమాట. సో కొన్ని కొన్ని శారీస్ అనేవి నేను అన్నీ ఒకటే మోడల్ ఒకటే డిజైన్ ఉంటుంది, అన్నీ చూపించలేం కదా, మోడల్కి డిజైన్కి ఒకటైతే చూపిస్తాము. సో ఫస్ట్ వచ్చేసి ఇవైతే స్టాక్ అనేవి అయిపోయాయి, చాలా బాగా సేల్ అయ్యాయి అన్నమాట. మేడం ఈ శారీ వచ్చేసి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి అయితే అమ్మారు. దీన్ని మేడం గారు ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్కి, అంతే కదా మ్యామ్, మేడమే వీడియో తీస్తున్నారు, ఎయిటీన్ హండ్రెడ్కి సేల్ చేస్తారంట. మీకు ఎవరికైనా సరే ఈ శారీలో ఏ ఒక్క శారీ నచ్చినా మేడం గారికి వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్ మాత్రం వద్దండి ప్లీజ్. కాల్స్ వందలు పోతున్నాయక్క, ఒక్క శారీ కూడా ఎవరు తీసుకోలేదని నాకు చా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు మాత్రం మేడం గారికి వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? ఈ శారీ వచ్చేసి మేడం గారు ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తారు.
Eighteen
okay, sorry sorry eighteen హండ్రెడ్కి ఇస్తారు. ఇంతకుముందు నేను ఎయిటీన్ హండ్రెడ్ అన్నాను లేండి, గుర్తుండదు. ఈ శారీ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. మేడం గారు
four fifty.
మన మనకి మన సబ్స్క్రైబర్స్కి ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇస్తారనమాట, ఓకేనా? ఇవన్నీ శారీస్, ఈ పెట్టెలలో ఉన్న శారీస్ మేడం గారు సిక్స్ హండ్రెడ్కి అయితే అమ్మేవాళ్ళు. కేవలం అనుష నీ సబ్స్క్రైబర్స్ ఎవరైనా కాల్ చేస్తే నేనైతే ఫోర్ ఫిఫ్టీకే ఇస్తానమ్మా, ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాను. అసలు క్లాత్ పట్టుకుంటే ఎట్లుందంటే అసలు కట్టుకున్నట్లే ఉండదన్నమాట, అంత బాగుంది. చాలా చాలా స్మూత్గా కూడా ఉందన్నమాట. ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానమ్మా నీ సబ్స్క్రైబర్స్ ఎవరైనా కాల్ చేస్తే అని చెప్పారనమాట. ఇదిగోండి శారీస్ ఇవి, ఇందులో టూ ఉన్నవి. ఎవరైనా సరే మేడం గారికి కాల్ చేయండి, హ్యాపీగా తీసేసుకోండి. మేడం గారు కొరియర్ చేస్తారు, ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అనమాట. ఫోర్ ఫిఫ్టీ అది shipping with shipping without shipping అనేది మీరు మేడం గారికి మేడం గారితో మాట్లాడేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం, చాలా బాగున్నాయి. మేడం గారు నేను అడగగానే అక్కడ గూట్లో అన్నీ సర్దేసుకున్నారు, అన్నీ తెచ్చేసారు మళ్ళీ కిందికి. ఇద్దరు పిల్లలు ఉన్నారు. పిల్లలని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే పిల్లలతో ఎలా ఉంటుందో లైఫ్ తెలుసు. ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ అనమాట.
ఇవి మ్యామ్
అవి అంతే, అవన్నీ సిక్స్ ఫిఫ్టీ శారీస్, అవి కూడా ఫోర్ ఫిఫ్టీకే ఇప్పుడు.
ఇవన్నీ మేడం గారు సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీకి అన్ని స్మూత్ శారీస్.
అన్నీ స్మూత్ శారీస్ అన్నమాట. చాలా సింథటిక్ శారీస్, అన్నీ చాలా జార్జెట్ అన్నమాట. అవి చాలా స్మూత్గా ఉంటాయి అసలు. అవి టీచర్స్ అంతా అవే ఎక్కువ స్కూల్కి డైలీ వేర్కి అంతా అవే కడుతూ ఉంటారు అనమాట.
అదే విన్నారు కదా. ఓకే ఓకే ఇది మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుందంట. సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్కి అమ్మే శారీస్ మనకి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తారంట మేడం గారు. మన వాళ్ళు ఎవరైనా సరే కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే సేమ్ ఇవి కూడా అంతే అనమాట. ఈ శారీస్ కూడా అంతేను. ఇవి కూడా ఇవి కూడా అన్నీ ఇవే అనమాట. ఎస్పెషల్లీ మన కోసం మేడం గారు తగ్గించిస్తున్నారనమాట. ఇంకా మోస్ట్లీ మ్యామ్ అన్నీ వద్దు, మోడల్కి ఒకటి చూపిద్దాం. ఇది ఏంటి మ్యామ్?
కలంకారీ కాటనే, మల్మల్ కాటన్ క్లాత్ అనమాట అది. కలంకారీ ప్రింట్ వచ్చింది బ్రాడర్ బార్డర్లో, ఆ పైన అంతా అలా డై అండ్ డై కలర్ అంతా అట్లా షిబోరి లాగా అలా వచ్చిందనమాట.
ఓకే మ్యామ్, ఇదిగోండి ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇదో ఇది ఇలా ఇలా మ్యామ్.
ఎల్లో వచ్చి ఉంటుంది, ప్రింట్ వచ్చి ఉంటుంది. అలాంటి ప్రింట్, అదే సేమ్ ప్రింట్ వచ్చి ఉంటుంది అనమాట. బార్డర్లో ఏ బార్డర్ ఏదైతే ఉందో డిజైన్ అదే డిజైన్తో బ్లౌజ్ వచ్చి ఉంటుంది.
ఓకే మ్యామ్, ఇవన్నీ అవే కదా మ్యామ్.
అవి కలర్స్ అందులో, వాటిలో కలర్స్ అనమాట.
ఇవన్నీ ఇందులో కలర్స్ అన్నమాట. చాలా పట్టుకుంటేనే అసలు కాటన్ లాగా ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయి. కొన్ని కాటన్ కొన్ని కాటన్స్ అయితే నీళ్ళకుంటాయి మ్యామ్.
అవి కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటుంది కదా, అవి ఎక్కువగా నీళ్ళు నీళ్ళకుంటాయి అన్నమాట.
క్వాలిటీ. దీని కాస్ట్ చెప్పండి మ్యామ్.
ఎయిట్ ఫిఫ్టీ అవి.
ఎయిట్ ఫిఫ్టీ ఈచ్ శారీ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అనమాట. శారీ మోడల్కి ఒకటి చూపిస్తున్నాము. ఇవి మ్యామ్
అవి అంతే, అవి కూడా pure cotton, seven fifty cost అది.
ఇదిగోండి, ఈ శారీలో ఎలా ఉంటుంది బొమ్మ అలా ఉంటుందన్నమాట sari. Blouse ma'am, blouse separate చూడండి.
అదే అంతే.
బ్లౌజ్ సెవెన్ ఫిఫ్టీ అనమాట. ఇందులో టూనే రెండే ఉన్నాయమ్మా.
ఇంకొకటి ఉండాలి, ఏమన్నా పోయింది అటు సైడ్ ఏమన్నా పట్టేస్తామమ్మా. ఎల్లో రెడ్ ఉండాలి ఒకటి,
ఓకే ఓకే
అయిపోయిందో ఏమో తెలియదు మరి.
ఒకవేళ మీకు ఏ శారీ కావాలంటే డైరెక్ట్గా దాన్ని స్క్రీన్ షాట్ చేసి మేడంకి పంపించేసేయండి. మేడం గారు అయితే ఇస్తారు.
వాట్సాప్ ఓన్లీ, కాల్స్ అయితే వద్దమ్మా.
ఓన్లీ వాట్సాప్ చేయండి.
కాల్స్ అయితే అందుకే నేను కాస్ట్ కూడా ఇప్పుడే నీకు మెన్షన్ చేసి చెప్తూ ఉండేది అందుకే అనమాట. ఎందుకంటే మళ్ళీ కాస్ట్ ఎంత అని అడుగుతారు కదా మనకి, అలా కాకుండా మీకు కాస్ట్ కూడా చెప్తున్నాము. ఇష్టమైతే ఆ కాస్ట్ మనకి క్వాలిటీ అవి చూ అవి నచ్చితే కావాలంటే మనం పంపించేస్తాం. ఏరియాని బట్టి నేను షిప్పింగ్ చెప్తాను.
ఇది మ్యామ్, ఇది ఏ కాటన్?
అవన్నీ కోటా కాటన్ అంటారు వాటిల్ని, కోటా శారీస్ అనమాట. అవి సిక్స్ హండ్రెడ్ అవి ఈచ్ వన్.
సిక్స్ హండ్రెడ్ అంట ఈచ్ వన్ సిక్స్ హండ్రెడ్ అంట.
అందులో కలర్స్ అవన్నీ.
కలర్స్ ఇందు ఇందులో చూడండి, ప్రతి శారీలో కలంకారీ మోడల్స్ వస్తున్నాయి మ్యామ్. ఏ శారీ
ఇప్పుడు ట్రెండింగ్ అంతా అదే అనమాట, కలంకారీనే నడుస్తూ ఉంది.
అవును, ఇందులో కలర్స్ చూడండి.
కలంకారీ ప్రింట్స్లోనే స్మాల్ ప్రింట్ ఒకటి, ఇలా బిగ్ ప్రింట్ అనేసి ఒకటి వచ్చింది అది.
ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ పోతున్నావా నాన్న ఆడుకోనికి? ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మేడంకి అయితే కాల్ అయితే చేసేసేయండి.
కాల్ చేయొద్దు, మెసేజ్ చేయండి.
సారీ, మెసేజ్ చేయండి. ఇవన్నీ ఇవి మ్యామ్
అవన్నీ కూడా కాటనే, కోటా కాదు కాటన్.
ఇదిగోండి
కాటన్లో ఇలా పోచంపల్లి డిజైన్ అనమాట అది.
బొమ్మ పెద్దగా వచ్చింది చూడండి. శారీ విప్పి చూపించాల్సిన అవసరం లేదు.
సెవెన్ ఫిఫ్టీ శారీ అవి, each one seven fifty.
Seven fifty. Okay,
Pochampally design అనమాట అవంతా.
కొంచెం ఇందులో అందులో కలర్స్ మ్యామ్ ఇవన్నీ.
కలర్స్ ఒక త్రీనో ఫోరో ఉండాలి చూడు, అవి టూనే ఉన్నాయా, ఇంకొక టూ ఎక్కడో మిక్స్ అయ్యి ఉంటాయి మనకు, మళ్ళీ కనిపిస్తాయి అవి.
వావ్, ఇది మ్యామ్
అవి వచ్చి నార్మల్ కాటన్, ఇవి ఎప్పటి నుంచో మామూలుగా కట్టుకుంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళందు అట్లా, ఎవరైనా కట్టుకుంటారు, పెద్దవాళ్ళనే కాదు.
అవునండి
ఫోర్ ఫిఫ్టీ అవి.
ఫోర్ ఫిఫ్టీనా మ్యామ్?
కాటన్లో తక్కువ కాస్ట్ అంటే ఇంకా అవే అనమాట, కానీ బాగున్నాయి.
మేడం దగ్గర హై కాస్ట్ నుంచి తక్కువ కాస్ట్ కాటన్ శారీస్ చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇలా ఉంటుంది కట్టుకుంటే. Four fifty ma'am, four fifty అంట. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి.
దాంట్లో కలర్స్ ఉన్నాయి చూడు.
మేడం గారు ఇవే కాదంట, చాలా ఇంకా చేసేవాళ్ళు వర్క్ కానీ ఏదన్నా సంథింగ్ ఏదైనా చేయడం కానీ. ఇదిగో ఇందులో కలర్స్ ఫోర్ ఫిఫ్టీ. బార్గెన్ చేసే వాళ్ళు ఇవి తీసేసుకోండి, ఇంకేం పర్వాలేదు. ఎందుకంటే కాటన్ ప్లస్ చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ మీకు కావాలి అంటే. ఇందులో కలర్స్ అన్నమాట చూడండి ఎంత బాగున్నాయో.
ఇందాక పెట్టావే పోచంపల్లి కాటన్ అని, అందులో కలర్ అనమాట. ఆ కలర్స్ అవి రెండు, కింద ఒక టూ ఉన్నాయి, ఇందాక టూ చూపించావు కదా, ఆ మిగిలిన టూ అవి.
ఇది ఈ ఈ రెండు అవేనా మ్యామ్? ఈ రెండు అవునవును చూపించానులేండి. ఆహా, అవునులేండి. ఇది మ్యామ్,
ఒక్క నిమిషం.
ఇది మ్యామ్
ఇది bandhani prints, batiks, Batik batik అంటారు.
bandhani.
ఇవి కూడా ఎవర్ గ్రీన్ అనమాట. ఇవి ఇప్పుడు అప్పుడు అని కాదు, ఎప్పుడు ట్రెండ్లోనే ఉంటాయి.
ఆహా,
ప్యూర్ కాటన్ కట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ ఇస్తాయి అన్నమాట ఈ శారీస్, కొంచెం డిగ్నిఫైడ్గా అనిపిస్తాయి అన్నమాట. ఈ ఇవన్నీ six fifty
దీని కాస్ట్ మ్యామ్ six fifty. Okay, ఇందులో కలర్స్
ఉన్నాయి. Eight seven saris six saris ఉన్నాయి. యాష్ కలర్ అది, అది ఫోర్ ఫిఫ్టీ శారీ. అవి రెండు అవి రెండు ఫోర్ ఫిఫ్టీ శారీస్.
ఇవి ఇవి రెండు ఫోర్ ఫిఫ్టీ, ఇవి రెండు ఫోర్ మూడు కదా మ్యామ్, అది కూడా నేమో.
అది కూడా.
ఇవి ఫోర్ ఫిఫ్టీ శారీస్ అనమాట. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ శారీనే. మీకు కావాలంటే ఇలా నేను పెట్టినప్పుడు తమకిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఈ అవే ఇవే ఇవే అనుష, ఇవే అవి తీసే వరుసగా.
ఇవి
అవన్నీ ఒకటే కాస్ట్ ఉంటాయి. నేను పెట్
ఈ శారీస్ అన్నీ కూడా హ్యాష్ కలర్ అనమాట. పోచంపల్లి కాటన్ ఇది అంతేనమ్మా?
ఆ!
పోచంపల్లి కాటనేనా?
హ్మ్.
సిక్స్ ఫిఫ్టీ హ్యాష్ కలర్లో మనకి ఇవన్నీ కలర్సే అనమాట. నేను చూపిస్తాను.
యాష్‌లో మొత్తం అన్ని యాషే వచ్చాయి. యాష్‌లో పోచంపల్లిలో different designs.
designs Designs డిజైన్స్ అనమాట.
హ్మ్.
ఇదే చదువుకోండి మేము, నాకు రాదు. సిక్స్ ఫిఫ్టీ అనమాట. యాష్ కలర్ అయితే ఒకటే ఉంటుంది, కానీ అందులో డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి.
బ్లాక్, రెడ్ కాంబినేషన్‌లో డిజైన్స్ వేరే వస్తాయి. పోచంపల్లిలో ఇలా కోట కొమ్మలు, తర్వాత ఇలా పోచంపల్లి, ఇలా రకరకాల డిజైన్స్ వస్తాయన్నమాట.
ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి అబ్బా. మేడం గారిని కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లోనే కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, మేడం గారు రిప్లై ఇస్తారు, ఏం పర్లేదు. చూడండి, ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది మన ఊరిని బట్టి చెప్తారు మేడం గారు.
హ్మ్.
ఇవి వచ్చేసి కోట అనమాట.
కోటానే. ఇందాక హ్మ్.
ఇదిగో ఈ టైప్లో ఈ టైప్లో ఈ శారీస్ అనమాట. దీని cost six fifty six fifty అనమాట.
Six fifty six fifty.
సిక్స్ ఫిఫ్టీ మనకి షిప్పింగ్ కావాలంటే మేడం గారు షిప్పింగ్కి ఎంత అవుతుందో అంత ఛార్జ్ చేస్తారు. ఇది వచ్చేసి నార్మల్ అనమాట. మనం డైలీ అందరిని చూస్తూనే ఉంటాం. ఈ కాటన్ శారీస్లో నేనైతే చాలా మందిని చూశాను.
హ్మ్. ఇవన్నీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట. బాందిని, బాతిక్స్ ఇలాంటివి వస్తాయి కదా! ఇవన్నీ కూడా ఎవర్ గ్రీన్. అవి ఎప్పుడు ఇంక అవి ఉంటాయి అలాగే అంతే.
అవునులేండి అవునులేండి. దీని cost ma'am six fifty six fifty అనమాట.
హ్మ్. Six fifty.
చూడండి ఇందులో కలర్స్ చూడండి, అసలు పట్టుకుంటేనే ఎట్లున్నాయంటే అంత మెత్తగా ఉన్నాయన్నమాట. నైటీలు కుట్టేసి చేసుకుంటే ఎంత బాగుంటుంది మ్యామ్, ఎట్లా ఉన్నాయి మ్యామ్, ఎంత మంచి కలర్స్ చూడండి.
<laughs>
మేడం గారు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు మనకి. పోస్ట్కి ఏమన్నా పోస్ట్కి వేస్తారు. ఇది ఇది చాలా బాగుంది ma'am colour combination.
హ్మ్. హ్మ్.
Six fifty six fifty అనమాట. షిప్పింగ్ అనేది మేడం గారు చెప్తారు.
ఆ! అదొకటి.
ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఇవన్నీ ఈ శారీస్ మ్యామ్.
ఆ! అవే అవే.
ఇవి ఇవేనా?
హ్మ్.
ఆఫ్ చేశారా ఆన్ చేశారా?
ఆన్‌లో ఉంది.
అప్పుడు
అప్పుడు ఆఫ్ చేసున్నా.
ఈ శారీస్ అన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ అనమాట. సిక్స్ ఫిఫ్టీ చూడండి, ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్ మ్యామ్, చాలా బాగుంది. కావాలంటే ఎవరికైనా సరే మేడంకి వాట్సాప్ చేయండి. చాలా ఇంతకుముందు నేను శారీస్ శారీస్ వీడియోస్ పెట్టిన ప్రతిసారి అందరూ ఏమనే వాళ్ళంటే కాల్స్ ఎక్కువ పోతున్నాయి, మా కాల్స్ ఎక్కువ, కాల్స్ చేయమాకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. కావాలనుకుంటే మేడం గారు మీకే ఒక గ్రూప్ అనేది పెట్టుకుంటారు. ఎక్కువ కాల్స్ అని వస్తే మీరు డైలీ రెగ్యులర్గా తీసుకుంటారు అని తెలిస్తే మేడం మేడం గారు గ్రూప్ యాడ్ చే గ్రూప్ క్రియేట్ చేసి ఇంకా తెచ్చిన శారీస్ కొత్త శారీస్ అన్నీ మీకు పెడుతూనే ఉంటారనమాట గ్రూప్లో.
హ్మ్.
ఒక ఫోటో పెడితే అందరికీ వెళ్తుంది కదా గ్రూప్లో. సో ఇదనమాట సిక్స్ ఫిఫ్టీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి మ్యామ్.
ఇవి కలంకారీ ప్రింట్ అవి. వాటిలో కలర్స్.
ఇది వచ్చేసి Kalamkari print, eight fifty, eight fifty sari. చూడండి, కలంకారీలో కూడా మళ్ళీ కాటన్ తీసుకొచ్చారు. ఎయిట్ ఫిఫ్టీ అనమాట. ఇందులో కలర్స్ ఇవి చూడండి, ఇలా వస్తుంది కలర్స్. రష్మిక విత్ బ్లౌజ్ అంట మేము, అంటే ఏమని మేము అర్థము.
వాడి కంపెనీ కంపెనీ పేరు అంత.
ఆహా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి మ్యామ్.
నేను సెలెక్టెడ్గానే తీసుకొచ్చుకుంటాను అనమాట. అంటే ఏవైతే మన అది అది ఆ శారీ అలా ఉంటుంది.
ఇలా ఉంటుంది శారీ.
ఇంతకుముందు చూపించావు అవి సిక్స్ ఫిఫ్టీ శారీస్ అనేది బా బాతిక్స్ అని చెప్పాను కదా, అది కలంకారీ.
ఓకే ఓకే ఓకే. ఈ దీంట్లో ఎయిట్ ఫిఫ్టీలో ఈ నాలుగేనా మ్యామ్ ఉండేది?
అంతే, అవి కలంకారీ, ఇది మాత్రం బాతిక్స్ అనమాట.
మేడం దగ్గర తెస్తూనే అయిపోతాయి శారీస్, అసలు ఉండవు స్టాకు. అందుకే దాంట్లో రెండు, దాంట్లో రెండు, దాంట్లో ఐదు, పది అట్లా ఉన్నాయి చూడండి. స్టాక్ అంతా అయిపోతుంది మేడం గారి దగ్గర. చూడండి, ఇదిగోండి. ఏది నచ్చినా సరే నేను ఇట్లా పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసి మేడంకి పెట్టేసేయండి. ఇవి మ్యామ్.
అవి కూడా కాటన్సే. ఆ పైన ఉండేవి మూడు వద్దులే, ఇవి తీసుకో. అవన్నీ ఆల్రెడీ సెలెక్టెడ్ అనమాట.
ఓకే మ్యామ్,
ఇది అంతే కాటనే, ప్యూర్ కాటన్. ఇది మల్మల్ కాటన్ అంటారు అనమాట దాన్ని.
okay ma'am.
దానికి చి అట్లా చిన్న జెరీ బార్డర్ వచ్చి శారీ అనమాట.
చాలా బాగుంది, పట్టుకుంటానే మెత్తంగా అసలు భలే.
సెవెన్ ఫిఫ్టీ అది కూడా.
సెవెన్ ఫిఫ్టీ. నాకు నైటీ కుట్టించుకుంటే ఎంత బాగుంటుంది అని ఫీలే ఉంది మ్యామ్. సెవెన్ ఫిఫ్టీ అనమాట. ఇది ఇది అసలు ఈ కలర్ మిస్ అవ్వమాకండి, చాలా బాగుంది.
ఆ వైట్ మీదనే ఆ ఫ్లవర్స్ వేరే వచ్చాయి అనమాట, ఫ్లోరల్ ప్రింట్ అనమాట అది. అట్లా అది ఇందాక చూపించావు కదా, అదే దాంట్లో ఒక కలర్ అది అక్కడ అడుగుకి వెళ్ళిపోయింది.
ఈ శారీ చూడండి, చూపించాను కదా ఆ శారీ. ఎయిట్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ అనమాట ఈ శారీ.
ఎస్ అదే అదే Eight fifty. ఇందాక వైట్ చూపించావు కదా, దాంట్లో వేరే షేడ్ అనమాట ఇది.
వైట్లో మళ్ళీ కాంబినేషన్ చాలా బాగున్నాయి మ్యామ్, సూపర్గా ఉన్నాయి.
గ్రీన్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
లక్కీ, మీరు అసలు చూసేటప్పుడు లక్కీయెస్ట్ పర్సన్స్ అసలు. ఎంత బాగున్నాయి, నేను ఎక్కడా చూడలేదు ఇన్ని కలర్స్ ఆఫ్ కాటన్ శారీస్. తక్కువ రేట్లో నుంచి ఎక్కువ ఏ రేటు కావాలన్నా కూడా మేడం దగ్గర అయితే శారీస్ ఉన్నాయి. ఇది చూడండి ఇంకా బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ సెలెక్టెడ్ మ్యామ్?
ఆహాహా, ఆ పైన ఉండే త్రీనే సెలెక్టెడ్, ఆ కింద ఉండేవి కాటన్స్ తీమా అవి అవి ఆ చిన్నవి అవన్నీ.
Okay ma'am.
ఇందాక కలంకారీ ప్రింట్ వచ్చింది కదా, అమ్మ ఫోన్ మా.
కట్ చేయండి.
ఇందాక కలంకారీ ప్రింట్ వచ్చింది కదా, అలా ప్రింట్ కాకుండా ప్లెయిన్ బార్డర్ అనమాట. అలాంటి డిజైన్లోనే కలంకారీలో కలంకారీ ప్రింట్ రాలేదు, ఇది ప్లెయిన్ వచ్చింది.
అవునులేండి.
షిబోరి మోడల్ అంటారు దాన్ని.
Okay ma'am. Cost ma'am eight fifty, eight fifty అనమాట.
eight fifty అవి కూడా. ఎయిట్ ఫిఫ్టీనా? ఇది కాదు eight fifty, seven fifty.
Seven fifty, ఇది సెవెన్ ఫిఫ్టీ అంట కాస్ట్.
చూడండి అందులో కలర్స్
ఇట్లా తిప్పి చూపించు.
చాలా బాగున్నాయి అసలు.
అది ఇందాక ఒకటి మిస్ అయిందని చెప్పాను కదా నీకు, రెండే ఉన్నాయి దాంట్లో.
అవును.
అది కాటన్ seven fifty
దీని cost ma'am seven fifty. చాలా బాగున్నాయి ma'am. Seven fifty, eight ఫిఫ్టీనా ma'am, seven ఫిఫ్టీనా?
seven fifty
Seven fifty అనమాట. షిప్పింగ్ అనేది మన ఏరియాని బట్టి ఉంటుంది అనమాట షిప్పింగ్. చూడండి ఇవి ఇవి మ్యామ్,
అంతే. అవి ఆల్రెడీ సెలెక్టెడ్, పంపించాలి అవి కాళహస్తి, తిరుపతి అలా వెళ్ళాలి ఆ శారీస్.
ఇవన్నీ అమ్మా. ఓకే, చేయండి.